యూపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రక్కును Double-Decker Bus అతివేగంతో వచ్చి ఢీకొట్టింది. Double-Decker Bus ఢిల్లీ నుంచి అజాంగఢ్ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఐదుగురు మరణించగా పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించగా పలువురు పరిస్థితి విషమంగా ఉంది. మృతుల్లో మహిళ, చిన్నారితో పాటు ముగ్గురు పురుషులున్నారు. ప్రమాదంలో బస్సు ముందు భాగం నుజ్జునుజ్జవగా బస్సులో చిక్కుకున్న ప్రయాణికుల్ని పోలీసులు రక్షించారు. యూపీలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ట్రక్కును Double-Decker Bus అతివేగంతో వచ్చి ఢీకొట్టింది. Double-Decker Bus ఢిల్లీ నుంచి అజంగఢ్ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఐదుగురు మరణించగా పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించగా పలువురి పరిస్థితి విషమంగా ఉంది. మృతుల్లో ఒక మహిళ, ఒక చిన్నారితో పాటు ముగ్గురు పురుషులు ఉన్నారు. ప్రమాదంలో బస్సు ముందు భాగం నుజ్జునుజ్జవగా బస్సులో చిక్కుకున్న ప్రయాణికుల్ని పోలీసులు రక్షించారు.